ఈ సినిమాకి మొట్టమొదట మిమ్మల్ని డైరెక్టర్గా పెట్టాలా వద్దా అని అనుకున్నప్పుడు మీ చెవిలో పడుతుంటుంది కదా ఆ మాట, అప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి సార్?
శ్రీదేవి chiranjeevi కాంబినేషన్ తీయాలంటే ఆయన అయితేనే బాగుంటుందని చిరంజీవి గారు, దత్తు గారు డిసైడ్ చేయటమే నా టర్నింగ్ పాయింట్.
ఇంతమంది రాఘవేంద్రరావుని వద్దంటుంటే మీరు అసలు మీ గట్స్ ఏంటి, మీ గుండెలు ఏంటి?
నా గట్స్ అన్నీ ఆయనే. రాఘవేంద్రరావు గారే నాకు ఏకైక గట్.
గ్రాఫిక్స్ లేని రోజుల్లో విన్సెంట్ గారు చిన్న మ్యాజిక్తో అంత అద్భుతం సృష్టించటం, అద్భుతమైన సంగీతం అన్నీ కుదరటం. కార్లో వెళ్తా ఉంటే దారిలో ఆగినప్పుడు ఒక ముసలాయన వెళ్తూ సైకిల్లో వెళ్తూ రాఘవేంద్రరావు సినిమా హిట్. శ్రీదేవి ఈ టైంలో లేకపోవటం బ్యాడ్ లక్. మేము అందుకనే మొన్న మేము ఇద్దరం అనుకున్నాం, ఇప్పుడు ఈ రిలీజ్ అమ్మాయికి అంకితం.
శ్రీదేవిని అసలు ఎట్లాగా మీరు సినిమాకి తీసుకొచ్చారు ఇందులోకి అండ్ అదొక కథ విన్నాను సార్, అదేదో మీరు చాలా
షూటింగ్లో ఎట్లాగో కష్టాలు పడతారు, మేము ఎట్లా ఉన్నా కూడా శ్రీదేవి కానీ వాళ్ళ మదర్ కానీ.
మీరు యమహో నీ యమ యమ ఎందం పాట మీరే కావాలని అడిగి పెట్టించుకున్నారంటగా.
అందులో చరణం అయితే మట్టుకు అసలు డన్న డన్న నన్న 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 అని కంటిన్యూస్గా ఉంటుంది.
పట్టె మంచమేసి పెట్టి పాలు పెట్టి పండు పెట్టి పక్క మీద పూలు కొట్టి పక్క పక్క లొళ్ళు పెట్టి.
అసలు ఎంత పోయిటిక్గా ఉంటుందో లాంతర్ల మీద షాటే.
అవును.
చీకటింట దీపమెట్టి చీకు చింత పక్కనెట్టి నిన్ను నాలో దాచిపెట్టి నన్ను నీకు దోచిపెట్టి.
చేప ఆ ఉంగరాన్ని మింగడం అనే దాని మీద ఒక ప్రత్యేకమైన సీన్ తీశారు సార్.
మాకు తెలుసుకోవాలని ఉంది, ఆ రింగ్ ఏమైంది, ఆ చేప ఏమైంది, ముప్పై సంవత్సరాలు అయింది, దీనికి జవాబు ఒక్కలే ఇవ్వగలుగుతారు.
దేనికి what is your relevance in that అండి?
ఊరిన ఇసిరేసి పారేస్తే అక్కడ నోరు ఎట్లా తెరిపించాడో మాకు తెలీదు. ఇండైరెక్ట్గా ఏంటంటే ఎప్పుడైనా సీక్వెల్ తీస్తే
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program, my special touch.
Hundred percent the greatest special touch to the Telugu film industry ఒక్క హిట్ టీవీకి మాత్రమే కాదు, ఎందుకంటే తెలుగు చలనచిత్ర చరిత్రని సమూలంగా మార్చేసిన చిత్రరాజ్యం vyjayanthi movies సంస్థ, ఆ సంస్థ అధినేత Chalasani Ashwini Dutt గారి కీర్తి ప్రతిష్టలని ఖండఖండాంతరాలు వ్యాప్తి చేసిన ఒక కళాఖండం దర్శకేంద్రుడు Raghavendra Rao గారి రూపకల్పన కళా నైపుణ్యాన్ని విశ్వవ్యాప్తం చేసిన ఒక దృశ్య కావ్యం. ముప్పై ఏళ్ళయింది నేటికి రిలీజ్ అయ్యి మే తొమ్మిదో తారీఖున. అది మళ్ళీ రేపు టూ డీ త్రీ డీలో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఉర్రూతలు పోగబోతున్న ఈ శుభ సందర్భంలో ఆ ఇద్దరు స్రష్టలు, శిష్టులు విశిష్టులు, చలనచిత్ర రంగానికి సూర్యచంద్రులు రెండు కళ్ళు అనిపించుకునే దర్శకేంద్రుడు Raghavendra Rao, అగ్ర నిర్మాత Chalasani Ashwini Dutt గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. We will welcome them with both the hands. Sir welcome sir, welcome.
Thank you thank you.
నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్న ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, మీరు చాలా వాటిలో చెప్పారు ఈ పాయింట్, కానీ దాని మీద ఇంకో సమూలమైన సహేతుకమైన వివరణ కావాలి. ఈ సినిమాకి మొట్టమొదట మిమ్మల్ని డైరెక్టర్గా పెట్టాలా వద్దా అని అనుకున్నప్పుడు మీ చెవిలో పడుతుంటుంది కదా ఆ మాట, చిన్న పరిశ్రమ అది. అప్పుడు మీ తాలూకా ఫీలింగ్స్ ఏంటి సార్?
హండ్రెడ్ పర్సెంట్ వరుసగా నాలుగు ఫ్లాప్లు వచ్చినాయి అంతకుముందు, జగదేకవీరుడు ముందు నాలుగు ఫ్లాప్లు వస్తే మన ఇండస్ట్రీ అందరూ అనుకోవటం నాకు తెలుసు, Raghavendra Rao పని అయిపోయింది, ఎబిలిటీస్ అన్నీ తగ్గిపోయినాయి, పనికిరాడని. దత్తు గారు అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఆయనైతే కష్టం అన్నట్టు చాలామంది దత్తు గారికి, చిరంజీవికి, అప్పటికి చిరంజీవి మంచి ఫామ్లో ఉన్నారు కదా,
అవును
చెప్పారు. ఏం జరిగితే అది జరుగుతుందని నేను అనుకున్నాను అనమాట. అనుకుని తర్వాత మరి అటువంటి ఫ్యాంటసీ తీయాలంటే, అందరూ శ్రీదేవి chiranjeevi కాంబినేషన్ తీయాలంటే ఆయనైతేనే బాగుంటుందని వీళ్ళిద్దరూ చిరంజీవి గారు దత్తు గారు డిసైడ్ చేయటమే నా టర్నింగ్ పాయింట్. అందుకనే వాళ్ళకి ఎప్పుడూ గ్రేట్ఫుల్గా ఉంటున్నాను. మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పాను నేను.
అవునండి,
ఫస్ట్ ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఒక సినిమా ఫెయిల్ అయితేనే పక్కన పెట్టేస్తారు.
పక్కన పెట్టేస్తారు,
నాలుగు సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఇంత పెద్ద బడ్జెట్ సినిమా అంటే అంతకుముందు దత్తు గారితో అద్భుతమైన అగ్నిపర్వతం కానీ, మన ఆఖరి పోరాటం అద్భుతం సినిమాలు చేసిన ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేయాల్సిందే కదా.
అంతే కదా సార్.
అందుకనే డెఫినెట్గా వాళ్ళిద్దరూ నేనైతే బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలను అనుకోవటం, ilayaraja గారి మ్యూజిక్, పైగా మాది కుటుంబంగా కూడా బాగా క్లోజ్. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి దత్తు దత్త హౌస్లోనే ఉండేవాడిని.
అవునండి, ఎదురులేని మనిషి అంతే.
అవును, అసలు ఆయన కాకుండా ఇంకెవరన్నా వస్తారంటే ఈ సినిమా ఉండేది కాదు, అది ఖచ్చితంగా.
కానీ అంటే అప్పటికి మీరు అంటే ఈ సినిమా వచ్చిన తర్వాత ఇంకా మిమ్మల్ని మీకు ఎదురులేదు, మీరు ఎదురులేని మనిషి తీసిన ఎదురులేని నిర్మాత అని పేరు వచ్చేసింది సార్. బట్ ఇది హై బడ్జెటెడ్ ఫిల్ము, పక్కన నాగిరెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళు ఏంటయ్యా నువ్వు అసలు ఏం ఖర్చు పెడుతున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి మీ గురించి మాట్లాడే ఆ సందర్భంలో ఇంతమంది రాఘవేంద్ర గారిని వద్దంటుంటే మీరు అసలు మీ గట్స్ ఏంటి, మీ గుండెలు ఏంటి?
నా గట్స్ అన్నీ ఆయనే, ఆయనే రాఘవేంద్రరావు గారే నాకు ఏకైక గట్ అంతే తప్ప వేరే ఏమీ లేదు.
అంటే మీకు ఎక్కడ భయం అనిపించలేదు రే ఇంతమంది వద్దంటున్నారు?
అసలు నేను అసలు ఆలోచనే లేదు నాకు అసలు. చాలా గొప్ప సినిమా తీస్తున్నాం, రాఘవేంద్రరావు గారు ఆయన పెట్టుకుని చిరంజీవి గారు, శ్రీదేవి, చాలా గొప్ప సినిమా ఇంతే నమ్మేశారు.
అని మొదటి నుంచి నమ్మేశారు మీరు. ఓ
ఆ విషయంలో మటుకు దత్తుకు ఎన్ని గుండెలు ఎంత రిస్క్ ఇస్తున్నాను ఇండస్ట్రీ అంతా అనుకునేవాళ్ళు. ఇండస్ట్రీ అంతా ఈ సినిమా అని కాదు, ఏది తీసినా వైజయంతి బ్యానర్లో అంటే అది ఒక రిచ్నెస్,
ఒక పెద్ద రేంజ్ కల్కి వరకు కూడా.
రేంజ్ మహానుభావుడు విశ్వఖ్యాత నట సార్వభౌమ ఆయన చేతుల మీదుగా నామకరణం చేయించడం నాకు దత్తుకు కూడా ఆయన దేవుడితో సమానం
వైజయంతి
అంతే.
నేను వాడ ఈ పొజిషన్లో ఉండడానికి ప్రతిసారి చెప్తాను నేను, అడవి రాముడు అనే సినిమా లేకపోతే నా లైఫ్ టర్నింగ్ పాయింట్ వచ్చేది కాదు. అలాగే బావకు కూడా ఎదురులేని మనిషితో. సో మా ఇద్దరికి ఆయన దైవ సమానులు. ఆయన బ్లెస్సింగ్స్ ఉండబట్టే ఎంతకాలం ఈ జర్నీ, ఎవరికి యాభై ఏళ్ల జర్నీ లేదు.
అదికాక రాఘవేంద్రరావు గారు, ప్రకాష్, ఆ బ్యాచ్ వేరు, ఎక్కడుంటే అక్కడ కన్నుల పండుగగా ఉంటుంది
ఆ బ్యాచ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.